Hello everyone, welcome back to our channel. ఈ ఆర్డర్ విషయానికి వస్తే కస్టమర్ అండ్ నేను కూడా ఫుల్గా హ్యాపీనెస్లో మునిగి తేలామండి. ఎందుకో చెప్పమంటారా? ఈ ఆర్డర్ ఇచ్చింది నా ఫ్రెండ్ అండి. యాక్చువల్లీ నైట్ 6, అదే ఈవినింగ్ 6 o'clock ఆర్డర్ ఇవ్వడం జరిగిందండి. వాళ్ళ హస్బెండ్ బర్త్డే అని చెప్పేసి వాళ్ళ పిల్లలు వాళ్ళ డాడీకి విష్ చేస్తున్నట్టు ఇలా చేయమని చెప్పిందండి. యాక్చువల్లీ 6 o'clock ఇస్తే నాకు నైట్ కల్లా ఇచ్చేమంది 9 o'clockకి. తను నాకు ముందే చెప్దామని చెప్పి మర్చిపోయిందంటండి. అయితే నేనైతే చాక్లెట్ ప్రిపేర్ చేసేస్తాను, కానీ ఇది ఫోటో చాక్లెట్ కాబట్టి ప్రింట్ అయితే లేట్ అవుతుంది కదండి. ఈ ప్రింట్ లేట్ అవడం వల్ల ఏంటంటే నేను ఎర్లీ మార్నింగ్ 6 o'clock కల్లా ఇస్తానని చెప్పాను. తనైతే ఓకే చెప్పిందండి. ఎర్లీ మార్నింగ్ 6 o'clock నేను ఆర్డర్ డిస్పాచ్ చేసేసాను. ఇక్కడే ఉందండి అసలు హ్యాపీనెస్. వాళ్ళైతే చాలా పెద్ద ఫ్యామిలీ అండి. ఆ ఫ్యామిలీ సమక్షంలో వాళ్ళ పిల్లలు వాళ్ళ డాడీకి చాక్లెట్ ఇవ్వడం జరిగింది. అది చూసి వాళ్ళైతే చాలా డిఫరెంట్గా ఉంది, ఎక్కడి నుంచి చేయించామని చెప్పేసి అడగడం జరిగిందండి. అప్పుడు నా పేరు చెప్తే నిజంగా నేనేనా అని చెప్పేసి వాళ్ళు నాకు కాల్ చేసి మాట్లాడడం జరిగింది. వాళ్ళు నాకు మంచిగా బ్లెస్ చేశారండి. నీ హార్డ్ వర్క్ డెఫినెట్గా సక్సెస్ సాధిస్తావమ్మా అని చెప్పారండి.